యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయము 44వ వచనం చదువుకుందాం. కడమవారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడ చెక్కల మీదను పోవలెనని ఆజ్ఞాపించెను. ఇలాగూ అందరూ తప్పించుకొని దరి చేరిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Good morning, praise Lord, shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మీరు శాంతి టీవీని చూస్తున్నారు. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి ప్రోగ్రామ్ చూస్తున్నారు. అందరూ బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఏదో బై మిస్టేక్గా మీరు ఈ ఛానల్ పెట్టి చూస్తున్నారని నేను అనుకోవడం లేదు, ఈ కార్యక్రమం చూస్తున్నారని నేను అనుకోవడం లేదు. దేవుని యొక్క చిత్త ప్రకారం మీరు ఈ కార్యక్రమం చూడడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. చూద్దాం ఏం చెప్తాడా, ఏం మాటలు చెప్తాడా, ఏం మెసేజ్ ఇస్తాడా అని కొద్ది ఆసక్తిగా ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడు చెప్పేదేగా అపోస్తుల కార్యముల్లోంచి. అవును, అపోస్తుల కార్యములో మనం ధ్యానిస్తూ ఉన్నాం. 27వ అధ్యాయ ధ్యానంలో ఉన్నాం. అనగా ఇంకొక అధ్యాయం మన ముందుంది. 27వ అధ్యాయంలో ఇప్పటి వరకు ప్రభు కృపను బట్టి ఒక 26 సందేశాలు ఉన్నాయి. 26 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. మనకి ఇంకొక ఈ నెలలో 28వ అధ్యాయంలో మొత్తం ఈ నెల అంతా, జనవరి నెల అంతా 28లో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత మిగిలినటువంటి 11 నెలలు, ఫిబ్రవరి నెల నుంచి వచ్చే డిసెంబర్ వరకు మనం అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం మొదటి నుంచి రివిజన్ చేసుకోవడానికి వెళ్తాం. అనగా 2023, 2024, 2025 3 సంవత్సరాలు మనం అపోస్తుల కార్యం ధ్యానం చేసినట్టు. అపోస్తుల కార్యంలోంచి ఇంచుమించు 1000కి పైగా ప్రసంగాలు వచ్చినట్టు అవుతాయి. యోహాను సువార్తలో కూడా 1000కి పైగా ప్రసంగాలు, అంటే ఇంచుమించు అంతా కలిపి యోహాను సువార్త అపోస్తుల కార్యంలోంచి 2000 ప్రసంగాలు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఈ 2000 ప్రసంగాలు చేశాడు ఏదో గొప్పని కాదు, 2000 కాదు, వాక్యము లోతైనది 20,000 ప్రసంగాలు కూడా చేయొచ్చు. దేవుడు చేయడానికి తన దాసుల్ని రాబోయే రోజుల్లో వాడుకుంటాడు.
రాబోయేటువంటి ఒకవేళ ఒక 50, 70, 80 సంవత్సరాల తర్వాత SHANTHI TV ఇలా ఉందనుకోండి, SHANTHI TV కొనసాగుతుంది అనుకోండి, ఈ మా జనరేషన్ అంతా గడిపోయి కొత్త జనరేషన్ వచ్చినప్పుడు అప్పుడు దైవజనులు ఇంకా కొత్త కొత్త విషయాలు, దేవుడు బయలుపరిచినట్టు విషయాలతో, లోతైన విషయాలతో వారు చక్కగా బోధించగలరని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి SHANTHI TV programme కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. ప్రభు రాకడ వరకు SHANTHI TV కార్యక్రమాలు, ప్రభు రాకడ వరకు ఈ he must increase, ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమం కొనసాగాలని మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. నా దగ్గర ఆర్థిక వనరులు లేవు, అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఇలా ముందుకు కొనసాగుతుంది అంతవరకు బై గాడ్స్ గ్రేస్. మినిస్ట్రీ మొత్తం గాడ్స్ గ్రేసే. ఒక ఆదివారం గడవాలన్నా, ఒక విలేజ్కి వెళ్ళి మినిస్ట్రీ చేసి రావాలన్నా, పాత రోజుల్లో గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఏదైనా ఆర్థిక వనరులు ఉండేవి. ఇప్పుడు పరిస్థితి అలా లేదు. మనమే ఆర్థిక వనరులు అక్కడ ఖర్చు పెట్టి చేయాలి తీసుకొని, లేకపోతే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కష్టతరమైన పరిస్థితుల మధ్యలో ఒక విధంగా ఆర్థిక సమృద్ధి ఉన్నప్పటికీ ప్రజలు షాపింగ్లు చేయడానికి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు, హాస్పిటల్కి విచ్చలవిడిగాను, లేకపోతే హోటల్స్కి వెళ్ళడానికి. కానీ దేవుని మందిరం దగ్గరికి వచ్చినప్పుడు ప్రజలు ఇవ్వలేకుండా పోతున్నారు. అది చాలా విచారకరమైన విషయం. దేవుని బిడ్డలు పరిచర్య కొరకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దేవుని బిడ్డలు ఇవ్వాలి. దేవుని బిడ్డలు ఇస్తే ఆశీర్వదించబడతారు. ఇస్తే దేవుడు ఇస్తాడు, ఇవ్వకపోయినా ఇస్తాడు, ఇది వేరే విషయం. ఇచ్చినప్పుడు దేవుడు మరింత ఎక్కువ దానికి ఇంట్రెస్ట్ కలిపిస్తాడు. కొన్నిసార్లు నా పెద్ద కుమార్తె దగ్గర, చిన్న కుమార్తె దగ్గర, అమ్మ మీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా అని అడుగుతాను. డాడీ 1000 రూపాయలు ఉంది, లేకపోతే 1200 ఉంది, 1500 ఉంది అని చెప్పేస్తారు. తర్వాత నేను పలానా రోజు మీకు ఇస్తానని చెప్తాను. ఆ డబ్బులు నాకు సమకూడినప్పుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు ఒక 100 200 ఎక్స్ట్రా ఇస్తాను నేను. డాడీ ఏమన్నా పర్లేదమ్మా పెట్టుకో, వాళ్ళు సంతోషపడతారు. నేను మా డాడీకి 1000 రూపాయలు ఇస్తే 1200 నాకు తిరిగి ఇచ్చాడు. ఇక వాళ్ళకి అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అంటే ఇక మా డాడీ ఎప్పుడు అడిగినా ఇవ్వాలి. కారణం ఏంటంటే ఎక్స్ట్రా ఇస్తాడు కదా. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలకు కూడా పరమ తండ్రికి మనం ఇస్తున్నప్పుడు ఆయన ఎక్స్ట్రా ఇస్తాడు అని నమ్మకం ఉంది కాబట్టి మనం ఇస్తాం. ఏం ఆలోచించకుండా నా దగ్గర లేవండి, నాకు కుదరదండి, కష్టం ఉంది అని కుమార్తెలు తండ్రితోనో లేదా కుమారులు తండ్రితో చెప్పలేని విధంగా మనం దేవుని పరిచర్యకి ఇస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకిస్తాడు. దేవుని స్తోత్రం. హైదరాబాద్ నగరంలో చిన్న సాక్ష్యం. హైదరాబాద్ నగరంలో నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక మీటింగ్, చాలా ఒక 18-20 సంవత్సరాల క్రితం పరిచర్యకి వెళ్ళినప్పుడు పరిచర్య కొరకు పాస్టర్స్ మీటింగ్లో మీరు ఏదైనా ఇవ్వండి ప్రభు పరిచర్యకు ధారాళంగా ఇవ్వండి అని చెప్పినప్పుడు నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేవు. ఒక మంచి వాచ్ ఒకటి ఉంది. నేను ఆలోచించి ఏం చేయాలని ఈ వాచ్ని తీసుకొని ఆ కానుకల సంచిలో వేసేసాను. ఖరీదైన వాచ్ అది, నాకెవరో ఇచ్చింది, నేను కొనుక్కుంది కాదు.
ఇక అప్పటి నుంచి వాచ్లు రావడం ఆరంభించింది. ప్రభు కృపను బట్టి ఈ మధ్య దేవుడు నాకు కొత్త వాచ్ని ఇచ్చాడు. అది నేను కొనుక్కుంది కాదు, మా చెల్లి కుమారుడైనటువంటి సావియో, ఈ పరిచర్యని ప్రేమించే పరిచర్యలు మంచి సహకారిగా ఉంటాడు యవనస్తుడు. కాబట్టి మాయా నీకు కావాలి అని రోలెక్స్ అనేటువంటి వాచ్ 25,000 రూపాయలు అవుతుందట. కానీ ఏదో ఆఫర్ ఇచ్చారని చెప్పేసి నాకు ఆయన కొనిచ్చేసాడు. దేవుని స్తోత్రం. ఇది ఎంతకాలం నేను వాడతానో నాకు తెలియదు. ఎందుకు చెప్తానంటే మనం ఇస్తే దేవుడు ఇస్తాడు, మనం విత్తితే కోసుకుంటాం. విత్తకుండా మనం ఎలా కోయగలము? విత్తకుండా కోసే అవకాశం లేదు. విత్తనాలు నా దగ్గర పెట్టుకున్నాను, నేను దాన్ని విత్తలేదు. కోత వస్తుందని ఎదురు చూడడం అనేది నా మూర్ఖత్వం, అవివేకం అవుతుంది. కాబట్టి ప్రభు పరిచర్యలో ఇవ్వండి అని ప్రోత్సహించడానికి, ప్రభు పరిచర్యలో ఇవ్వండి అని చెప్తున్నప్పుడు ఈ టీవీ ప్రోగ్రాంకి ఇవ్వడం కోసం ఎంత చెప్పాడు రా బాబు అని మీరు అనుకోవద్దు. మీ స్థానిక సంఘానికి ఖచ్చితంగా మీరు ఇవ్వండి, సహకరించండి. మీ లోకల్ పాస్టర్ గారు, చర్చ్ సంఘ కాపరికి, ఆయన ప్రతి వారం మీకు వాక్యం చెప్పి మిమ్మల్ని ఆత్మీయంగా బలపరుస్తున్నాడు. కాబట్టి ఆయనకు మీరు ధారాళంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇటువంటి టీవీ ప్రోగ్రామ్, అలాంటి టీవీ ప్రసంగికుల గురించి మీరు ఆలోచించొద్దు. మీరు మెయిన్గా ఆలోచించాల్సిన విషయం మీ దశమ భాగాలు ఇవన్నీ మీ స్థానిక సంఘానికి వెళ్ళాలి. మీ దాతృత్వం అక్కడ కనిపించాలి. అలా దాతృత్వం కనిపించినప్పుడు దేవుని పరిచర్య మీ స్థానిక సంఘం ద్వారా చక్కగా జరగగలదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న మనం పౌలు గారి జీవితంలో అనుభవాలు, లేకపోతే కైసరయ మొదలుకొని కైసరు ఎదుట నిలబడ్డానికి మధ్యలో జరిగినటువంటి కొన్ని నెలల గడువులో జరిగిన విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. ధైర్యం తెచ్చుకుంటే ఏమవుతుంది? ధైర్యం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ధైర్యము దొరుకుతుంది ఎక్కడ? యెహోవా సన్నిధిలో, దేవుని సన్నిధిలో. నీ యొద్ద క్షమాపణ దొరుకును అని 131 కీర్తనలో అంటాడు. నీ యొద్ద సంపూర్ణమైన విమోచన దొరుకును అన్నాడు. నీ యొద్ద కృప దొరుకును అన్నాడు. అనగా క్షమాపణ, కృప, విమోచన దొరికినటువంటి స్థలము, ఏకైక స్థలము దేవుడే, దేవుని సన్నిధే. అలాగైతే ధైర్యము దొరికేటువంటి స్థలము, కృపాసనము, థ్రోన్ ఆఫ్ గ్రేస్. కాబట్టి అక్కడ కృప, కరుణాపీఠము, మెర్సీ సీట్ దగ్గర మనకు దయ, దేవుని దయ దొరుకుతుంది. అక్కడికి రావాలి, అక్కడ మనం సమీపించాలి, అక్కడి నుంచి మనం పొందుకోగలము. రాతలు లేనటువంటి రాతి పలకను తీసుకొని పైకి వెళ్ళినటువంటి మోషే రాతలు కలిగిన పలకలతో తిరిగి వచ్చాడు. రాత లేని జీవితం, రాతలేని బతుకు, రాతలేని పలకల్లో రాతను ఇవ్వగలిగిన దేవుడు, రాసి ఇవ్వగలిగిన దేవుడు, రాయగలిగిన దేవుడు.
మనుషులు మరణశాస్త్రం విధించవచ్చు, వైద్యశాస్త్రం మరణశాస్త్రం విధించవచ్చు. ఈ మరణ శాసనాల్ని కొట్టివేసి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకు ఒక నూతనమైన నిబంధన చేసి నూతనమైన విధానంలో నడిపిస్తూ మనల్ని ముందుకు సాగనిస్తాడు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. ధైర్యము తెచ్చుకుంటే ఏం జరుగుతుంది? ధైర్యము తెచ్చుకుంటే కలిగేటువంటి 4 కార్యాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, అబ్రహాము జీవితంలో కార్యాల గురించి చెప్పుకున్నాం. రెండోది, గిద్యోను జీవితంలో జరిగిన విషయం చెప్పాను. మూడోది, దావీదు జీవితంలో జరిగిన విషయం. నాలుగోది, అపోస్తుల యొక్క జీవితంలో జరిగిన విషయం. అబ్రహాము, గిద్యోను, దావీదు అపోస్తుల జీవితాల్లో జరిగినటువంటి 4 విషయాల గురించి. ఒకటి, ధైర్యము తెచ్చుకుంటే ఒకటి దేవునితో మాట్లాడగలము. We could speak or communicate or make a conversation with God, with creator God. సృష్టికర్త అయిన దేవునితో సంభాషించడానికి ధైర్యం కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయము, దుష్టులతో పోరాడడానికి తమను దోచుకొని, తమ కష్టార్జితాన్ని దోచుకొని, తమ పంటను తొక్కివేసి, తమ పంటను పాడు చేసి, తమ ధాన్యాన్ని తమ చేతికి అందనివ్వకుండా చేసినటువంటి, మిక్కిలి హీన దశకు చేర్చినటువంటి మిద్యానీయులు, అన్యాయం చేసినటువంటి అమోరీలు, హేళన చేసిన హిత్తీలు. ఇక్కడ గమనించాలి, మిద్యానీయుల చేతిలో నుంచి వాళ్ళ చేతిలో ఉన్న ధాన్యాన్ని గిద్యోను చేతిలో పెట్టి, వాళ్ళ చేతిలో ఉండాల్సిన ధాన్యాన్ని గిద్యోను చేతిలో పెట్టి, దుష్టులతో పోరాటానికి గిద్యోనుకు అనుగ్రహించబడినట్లుగా ఒక స్పెషల్ గ్రేస్ మనకు అనుగ్రహించబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా తాను పోగొట్టుకున్నాడు, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను అని వేదాంతం మాట్లాడలేదు దావీదు. అలాగనే ఆ వేదాంతం తప్పని కాదు దాని అర్థం. అది యోబు అనుభవం, యోబు అనుభవం తప్పనలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా మరలా ఇచ్చెను అనేటువంటి ఇంకా అప్డేట్ అయినటువంటి వేదాంతం, థియాలజీ దావీదుది. యోబు చెప్పింది యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, రైట్, బాగానే ఉంది. కానీ దావీదు తన జీవితం ద్వారా, తన అనుభవం ద్వారా ఇంకోటి ఎక్స్ట్రా చెప్పాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా మరలా ఇచ్చెను. దేవుని స్తోత్రం. God has given, God has taken, but God will give again. దేవుని స్తోత్రం. రోజులు మారే కొద్దీ దేవునితో ఉన్న అనుభవాలు మారుతాయి, ఈక్వేషన్స్ మారుతాయి, సమీకరణలు మారుతాయి. యోబు కాలము తర్వాత ఇంచుమించు అబ్రహాము యొక్క సమకాలికుడైనటువంటి యోబు కాలములో జరిగిన అనుభవం కాదు, దేవునితో ఇంకా అనుభవం పెరిగింది. అనుభవం పెంచుకునేవాళ్ళు, అనుబంధం పెంచుకునేవాళ్ళు లేనప్పటికీ కూడా, దేవుని స్తోత్రం, అయినప్పటికీ కూడా మనం గమనించాల్సిన విషయం, దావీదు భక్తుని యొక్క అనుభవం. ఎందుకు పోగొట్టుకోవాలి? Why should I miss my family, my family members, my children, my property? No, నేను తిరిగి సంపాదించుకోవాలి. ఏడుస్తూ కూర్చున్నాడు. ఏడవడానికి శక్తి లేనంతగా ఏడుస్తూ, ఇంకా చెప్పాలంటే ఒక స్త్రీ ఏడ్చినట్లుగా ఏడుస్తూ కూర్చున్నాడు దావీదు. ఏడ్పు అనేది దానికి పరిష్కారం కాదు. యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకోవడం అనేది పరిష్కారం. నీ సమస్యలకు పరిష్కారం ఏడ్పు కాదు. Crying, sorrow is not the solution for your problem, but encouraging or getting confidence in the Lord, that is the solution for your problem. మీ సమస్యలకు పరిష్కారం యెహోవా సన్నిధిలోంచి ధైర్యం తెచ్చుకోవడం. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్నటువంటి మూడో విషయము, దోచుకోబడిన దాన్ని తిరిగి సంపాదించుకోవాలంటే ధైర్యం తెచ్చుకో. దావీదులాగా ధైర్యం తెచ్చుకో, అబ్రహాములాగా ధైర్యం తెచ్చుకో. తెగించి మాట్లాడు. తెగించి ఊరోళ్ళందరితో మాట్లాడమని కాదు, తెగించి సృష్టికర్తతో మాట్లాడు, ఆత్మలో సంభాషించు. తెగించి, లేకపోతే ధైర్యము కలిగిన వాడై గిద్యోన్లాగా పోరాడు. తన దగ్గర తాను ఉన్న చోటే ఉండి పోరాడిన వాడు కాదు. తన ప్రాంతములో, తన ఊరిలో ఉన్నటువంటి, తమ ఇండ్ల మధ్యలో ఉన్నటువంటి ఆ బయలు యొక్క దేవాలయంలో, లేకపోతే ఆ అన్య దేవాలయంలోకి వెళ్ళి దాన్ని పాడు చేశాడు. దీనికి పెద్ద ధైర్యం కాదు, కావసరం లేదు, అయినా కావాలి. పూరాతో పనివాడైన పూరాతో వెళ్ళి పనిచేశాడు, 10 మందితో వెళ్ళి పనిచేశాడు. కానీ ఇప్పుడు ఏకంగా మిద్యానీయుల మధ్యలోకి వెళ్ళాడు. దానికి మరింత ధైర్యం కావాలి. తన ఊరి వారి మధ్యలో పనిచేయడానికి 10 మంది కావాలి. అలాగైతే శత్రువుల మధ్యలో పనిచేయడానికి 300 మంది కావాలి. అనగా తన వారి మధ్యలో పనిచేసిన దానికన్నా 30 రెట్లు అధికమైనటువంటి మనుషుల్ని కూర్చుకొని తాను అక్కడికి వెళ్ళాడు. ఇక్కడున్న 10 మందిని బట్టు అక్కడున్న 300 బట్టి వారిని బట్టి కాదు విజయం. 10 మందిని బట్టి కాదు, 300 మందిని బట్టి కాదు. కానీ ఈ 10 మందిని అనుమతించిన 30 మందిని వేరు చేసినటువంటి దేవుని ద్వారా అట్టి విజయం దొరికింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము మూడవదిగా దావీదులాగా ధైర్యం తెచ్చుకో. నాలుగోది అపోస్తుల్లాగా ధైర్యం తెచ్చుకో. అధికారుల యొక్క బెదిరింపులకు భయపడి ఇంకా సువార్త చెప్పారో లాభం లేదు, మేము చంపేస్తాం, ఇప్పుడు దెబ్బలు కొట్టి పంపించాం, ఇక మాటలు ఉండవు, మీకు వార్నింగ్ తీవ్రమైన, this is final warning. ఏదంటే మా వీధుల్లోకి వచ్చి సువార్త చెప్పేదేంటి మీరు? ఈ నగరంలో సువార్త చెప్పేదేంటి? ఈ నగరంలో యెహోవా దేవుని గురించి తప్ప ఇంకెవరి గురించి చెప్పడానికి వీల్లేదు. యెరూషలేము వీధుల్లో యెహోవా దేవుని గురించి తప్ప యేసుక్రీస్తు అనబడినట్టు కొత్త దేవుని గురించి ప్రచారం చేయడానికి వీల్లేదు.
వాళ్ళకి ఆ రోజుల్లో రాజ్యాంగంలో మనకున్నటువంటి 25 ఆర్టికల్ ప్రకారం ఏదో ఉన్నట్టు వారికి అటువంటి లేదు. ఇజ్రాయేల్ యొక్క వాళ్ళ ఐపీసీ సెక్షన్స్ అలా లేదు. కానీ మన సెక్షన్లో ఉంది, మనం దాన్ని ఏదో వినియోగించుకుంటాం, దాన్ని చెప్పుకుంటున్నాం. అది కూడా ఐపీసీనే, ఇజ్రాయెల్ పీనల్ కోడ్, మంది Indian penal code. Israel penal కోడ్లో లేనటువంటి, లేదా ఆ కాన్స్టిట్యూషన్లో లేనటువంటి ఆర్టికల్స్ అయినప్పటికీ కూడా ఆర్టికల్ ఉంది కాబట్టి ధైర్యం ఉంది. ఆర్టికల్ లేకపోతే మాత్రమే ధైర్యం ఉంది వాళ్ళకి. ఆర్టికల్ ఉన్నా లేకపోయినా, రాజ్యాంగం ఉన్నా లేకపోయినా, న్యాయస్థానాలు మన పక్షాన వాదించినా వాదించకపోయినా, న్యాయస్థానాలు మనకు న్యాయం జరిగించినా జరిగించకపోయినా, దేవుడు చెప్పిన దాన్ని మనం నెరవేర్చి తీరుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పారు, మేము మనుషులకు భయపడాలా, మీకు భయపడాలా, దేవునికి లోబడాలా? చెప్పండి సార్. మా దేవుడు మాకు చెప్పాడు కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్పాడు కాబట్టి అది మేము చేసి తీరుతాం. మేము యెరూషలేముకే వెళ్తున్నాం. యెరూషలేముకు మాత్రం పరిమితం కావాల్సిన వాళ్ళం కాదు, మేము సర్వలోకానికి వెళ్ళాలి. యెరూషలేములో బోధిస్తాం, నమ్మిన వారికి బాప్తీసం ఇస్తాం, బాప్తీసం ఇచ్చిన వారిని శిష్యులుగా చేస్తాం. ఆయన మాకు ఏ సంగతులు ఆజ్ఞాపించి బోధించమని చెప్పాడు అవన్నీ బోధిస్తాం. దేవుని స్తోత్రం అన్నట్టుగా వాళ్ళు తెగించి మాట్లాడారు. పేతురు యోహానుల యొక్క ధైర్యాన్ని చూసి అని దేవుని వాక్యంలో రాయబడింది. అపోస్తలుల కార్యము 4:13 వచనంలో వారు బోధించడానికి, దేవుని వాక్యం బోధించడానికి ధైర్యం తెచ్చుకున్నారు. కాబట్టి అబ్రహాములాగా, గిద్యోనులాగా, దావీదులాగా, అపోస్తులాగా ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. రండి, ఈ సమయంలో మనకు సమయం కొద్దిగా ఉంది కనుక ఈ దినం కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఈ అపోస్తుల కార్యములు 27వ అధ్యాయంలో చివరి ధ్యానం అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఇంకా ధ్యానించము, ప్రభు ఏదైనా 1-2 తలంపులు ఇస్తే 1-2 సందేశాలు, లేదంటే మనం 28వ అధ్యాయంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 44వ వచనం.
కడమ వారిలో కొందరు పలకల మీదను, కొందరు ఓడ చెక్కల మీదను పోవాలని ఆజ్ఞాపించెను.
దేవుని స్తోత్రం.
ఈలాగు అందరూ తప్పించుకుని దరిచేరిరి.
దేవుని ఈ వాక్యం మీద మనము ఇంతకుముందు 1-2 సార్లు మనం మాట్లాడుకున్నాం. మరలా చివరి వాక్యం మనం దీనిలోంచి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. The rest all, the rest అంటే ఈదగలిగిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు. ఒకవేళ ఈదగలిగిన వాళ్ళు ఒక 50 మంది ఉన్నారనుకుందాం. 50 మంది లేరు, గుర్తు చెప్తున్నాను. మిగతా 220 మంది ఎలా వెళ్ళారు అనే దాని గురించి రెండు విధానాలుగా వెళ్ళారని రాయబడింది. The rest all manage to survive by clinging to the planks and broken pieces of the ship. ఓడకు ప్రమాదం వస్తుంది, మనకు హాని కలగదు, మీ తల వెంట్రుకల్లో ఒకటి నశించదు అని చెప్పాడు. అలాగే జరిగింది. ఇక్కడ రాయబడింది, Survived. The rest were survived by clinging to the planks and broken pieces of the ship, so that everyone scrambled to the shore uninjured. దేవుని స్తోత్రం. ఆ చెదిరిపోయినా, చెల్లా చెదరైపోయినా, లేకపోతే అక్కడున్న వాళ్ళు తప్పించుకోవాలనే ప్రయత్నం చేసిన వాళ్ళందరూ క్షేమంగా చేరుకున్నారు. ఎవరికి ఏం జరగలేదు, ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. కాబట్టి వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం.
మిగతా వారందరూ చెక్కల సహాయముతో, ఓడ యొక్క విరిగిన ముక్కల సహాయముతో ఒడ్డును చేరుకోమన్నారు. ఈ విధంగా అందరూ క్షేమంగా
ఈ విధంగా అందరూ క్షేమంగా.
తీరాన్ని చేరుకున్నారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మన టైటిల్ చూడండి, చివరికి జరిగింది, what happened finally. ఒకటో అధ్యాయం నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం చివరి వరకు ఏదేదో జరిగింది. రకరకాల అనుభవాలు, చేదు అనుభవాలు, మారా అనుభవాలు, గొలియాతు అనుభవాలు, ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఫైనల్గా ఏమైంది? What happened finally? చివరిగా ఏం జరగబోతుంది? ఆది కాండము నుంచి మనం చదువుకుంటూ వస్తే ఏదేదో జరిగాయి. చివరికి ఏం జరగబోతుంది? యేసు ప్రభు లేకపోతే ఆయన యొక్క పరిపాలన, లేదు అంటే నిత్యత్వంలో ఉండడం. ఆది కాండములో ఏదేను తోటలో నుంచి ఆరంభమైన మానవుని ప్రయాణం. మానవుడంటే ఆదామనే మానవుడనే కాదు, ఆదాము ద్వారా వచ్చిన మానవుడు, వేరు వేరు మానవుల యొక్క ప్రయాణం నూతన యెరూషలేములో నిలిచిపోయింది, నిత్యత్వంలో నిలిచిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, చివరికి మనం ఎక్కడికో చేరుకుంటాం. ఎక్కడో పుట్టి, ఏదో కొండల్లో పుట్టి ప్రవహించి ఆ ఊరు ఈ ఊరు, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం ప్రవహించిన నది సముద్రంలో కలిసిపోతుంది. అది చివరి ప్లేస్, అది తారాస్థాయి, పతాక స్థాయి. That's a climax. The river mingle with the sea, that's a climax, that's ending. మనము దేవునితో కలుసుకోవడం, that is ending. నిత్యత్వం మన ఎండింగ్. మన జననము మన ఎండింగ్ కాదు, మన యవనం మన ఎండింగ్ కాదు, మన మధ్య వయసు మన ముసలితనం మన ఎండింగ్ కాదు. దేవునితో కలుసుకోవడం, ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. That is our climax, spiritual climax. చివరికి మిగిలిందేంటి అని కాదు, చివరికి జరిగిందేంటి, చివరికి మిగిలిందేంటి, చివరికి మిగిలింది అని ఒక నోవల్ కూడా ఒకటి ఉంది, ఒక నవల ఒకటి ఉంది. చివరికి జరిగిందేంటి, what happened finally. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫైనల్గా ఏదో జరగబోతుంది. దేవుని స్తోత్రం. ఈ భూమి మీద ఫైనల్గా ఏదో జరగబోతుంది. నిత్యత్వంలో ఫైనల్ లేదు, నిత్యత్వంలో ఫస్ట్ లేదు, ఫైనల్ లేదు, ఆది లేదు, అంతం లేదు. అది it's a continuous thing, it's a process, it's going on process, never ending process. అది దేవుని స్తోత్రం. ఆ నిత్యత్వంలో మనము ఉంటాం ప్రభుతో కూడా. యుగయుగాలు మనం ఒక్కలే, నేను నా భార్య నా బిడ్డలు ఉంటారని కాదు, నేను నా మనవళ్ళు మనవరాళ్ళు ఉంటారని కాదు, నేను ప్రభుతో కూడా ఉంటాను. That is important thing. ప్రభు లేకుండా ఈ లోకంలో ఉన్నాం, ప్రభు పంపితే ఉన్నాం, ప్రభు రక్షించాడు కాబట్టి మనం ఈ లోకంలో ఉన్నాం. కానీ ఒకరోజు మనం ప్రభుతో అక్కడ ఉంటాం, ప్రభుతోనే ఉంటాం. దేవుని స్తోత్రం. అప్పుడు మనల్ని ప్రభువు నుంచి వేరు చేసే ఏ శక్తి ఉండదు. ఇప్పుడు ప్రభువు నుంచి వేరు చేయడానికి రకరకాల శక్తులు, అపవాది శక్తులు పనిచేయచ్చు. కానీ అప్పుడు క్రీస్తు ప్రేమ నుంచి ఈ భూమి మీదే కాదు, అక్కడ కూడా ఎవ్వరు ఎడబాపడం, సెపరేట్ చేయడం అనే అనుభవం జరగదు. సరే, దేవుని స్తోత్రం. చివరికి మిగిలింది, లేకపోతే చివరికి జరిగింది ఏంటి? What happen finally? 4 విషయాలు నేను మీకు కన్క్లూజన్గా చెప్పేసి ముగిస్తాను. ఒకటి, 27వ అధ్యాయము 24వ వచనం.
నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది.
నీవు కైసరు ఎదుట నిలవలసిన చాలండి. ప్రాఫెసీ, దేవుని దూత చెప్పాడు, దేవుని మాట ప్రవచనం. దేవుజనులు ఏదో దీని యెహోవా మాట, దేవుడు నాకు దర్శనంలో చూపించాడు అని చెప్తేనే ప్రవచనం అని కాదు. ఇక్కడ గమనించాల్సిన మాట, నీవు కైసరు ఎదుట నిలబడాలి. మీరందరూ కైసరు ఎదుట నిలబడాలి. పౌలను నేను కైసరు ఎదుట నిలబడాలి. చివరికి ఏం జరిగింది? పరలోకము యొక్క ప్రవచనము నెరవేరింది. Finally what happen means, number 1, the prophecy was fulfilled. ప్రవచనాలన్నీ నెరవేరుతాయి. యూదులు తిరిగి వచ్చారు. ఇంచుమించు 60-70 సంవత్సరాల క్రితం తిరిగి వచ్చారు. ప్రవచనం నెరవేరింది. మొదటి రాకడలో ఆయన వచ్చాడు, తను చనిపోయాడు. Prophecy is fulfilled. రెండవ రాకడలో రాబోతున్నాడు. రెండవ రాకడ ఆయన వచ్చాడు అనుకోండి, ఇంచుమించు 300 ప్రవచనాలన్నీ నెరవేరినట్లు అవుతాయి. 300 ప్రాఫెసీస్. తాను ఈ లోకంలో ఉన్నప్పుడు తను కొన్ని ఒక్క యేసు ప్రభుని సిలువ వేసిన రోజే ఇంచుమించు 20 వరకు ప్రవచనాలు నెరవేరని బైబిల్ పండితులు చెప్తున్నారు. యేసు ప్రభు యొక్క మొదటి రాకడలో సుమారు 40-50 వరకు ప్రవచనాలు నెరవేరాయి. ప్రవచనాల నెరవేర్పుగా, ప్రవచనాలు కొట్టివేయడానికి కాదండి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తలను కొట్టివేయడానికి నేను రాలేదు. మీరు అలా తలంచుతున్నారేమో. No, that's a wrong idea, wrong conception. అది నెరవేర్చడానికి వచ్చాను. I have come to fulfil the law and the prophets or the prophecies or the minor or major prophecies. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, చివరికి ఏం జరిగిందంటే ప్రవచనం నెరవేరింది. నెరవేరదు అనుకున్న ప్రవచనం నెరవేరింది. జరగదు అనుకుంది జరిగింది. కన్యక గర్భవతే కుమారుని కంటుంది, జరగదు అనుకున్నది జరిగింది 700 సంవత్సరాల తర్వాత.
దేవుని స్తోత్రం. నువ్వు ఏదైతే జరగదనుకుంటావో అది నీ జీవితంలో జరగబోతుంది, దేవుడు జరిగిస్తాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 22 మరియు 33. 22లో రాయబడింది,
ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకోండి మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఓడకే గాని మీలో ఎవనికిని, 33, 34 రాసిపోయింది, మీలో ఎవని తల నుండి ఒక్క తల వెంట్రుకైనను నశింపదని చెప్పుచు.
మీలో ఎవరి ప్రాణములకు హాని కలగదు.
దేవుని స్తోత్రం. ఈ రెండు సందర్భాల్లో మీకు ప్రాణహాని కలగదు, ప్రాణ రక్షణ జరిగే అవకాశం ఉంది, ప్రాణాలు నిలబెడతాడు దేవుడు, కాపాడతాడు అని పౌలు చెప్పాడు. రెండోది, పలకబడినటువంటి మాట జరిగింది. అది ప్రవచనం దేవదూత చెప్పింది. పౌలు చెప్పింది ప్రవచనం కాదు, ప్రెడిక్షన్, జోస్యం. అది నెరవేరింది. ఆయన యొక్క ఊహాగానము నెరవేరింది. ఆత్మ సంబంధంగా ఊహించాడు. దేవుని స్తోత్రం. చివరికి ఏం జరిగింది? ఒకటి ప్రవచనం నెరవేరింది, రెండోది పలకబడిన మాట జరిగింది. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 27వ అధ్యాయము 29వ వచనం.
అప్పుడు రాత్రి తిప్పల గల చోట్ల పడుదుమేమో అని భయపడి వారు ఓడ అమరముల నుండి 4 లంగరు వేసి ఎప్పుడు తెల్లవారున అని కాచుకుని ఉండిరి.
ఎప్పుడు తెల్లవారునా అని కాచుకున్నాను. ఎప్పుడు ఈ చీకటి తొలగిపోతుందా, ఎప్పుడు ఈ అంధకారము తొలగిపోతుందా అని ఎదురు చూశారు. అనగా ఇంగ్లీష్ బైబిల్లో they prayed for the day light. దేవుని స్తోత్రం. అనగా దాని అర్థం ఏంటి అంటే వాళ్ళ ప్రార్థన ఫలించింది. Their prayers were answered. So prophecy is fulfilled, the spoken word was fulfilled and the prayers were answered. వాళ్ళందరి 276 ప్రార్థనలు ధూపం వలె పైకి ఎగసినప్పుడు, ఓడలో నుంచి పైకి ఎగిసినప్పుడు, చేప కడుపులో నుంచి ఓడలోంచి అలా పైకి వెళ్ళి ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. 27వ అధ్యాయము 43వ వచనం. ఏం జరిగింది ఫైనల్గా?
శతాధిపతి పౌలు రక్షింపనుద్దేశించి వారి ఆలోచన కొనసాగనీయక మొదటి ఈతగలిగిన వారు సముద్రములో దుమికి దరికి పోవలెననెను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏం జరిగింది ఇక్కడ? ఖైదీలో ఎవడు ఈదుకొని పోకూడదు, పారిపోకూడదు, వాడు చంపబడాలి అని సైనికులు ఆలోచించారు. సైనికులు ఒక చెడ్డ ఆలోచన వచ్చింది, ఖైదీలను చంపాలని. ఖైదీలను చంపితే కైసరు ముందు ఎవరిని నిలబెడతాం మనం? ఆవేశంలో కొన్నిసార్లు సైనికులు ఆవేశంలో మనం ఏవో తీర్మానాలు ఆలోచించం, మనం ఆవేశంలో ఏదో మాట్లాడేస్తాం. ఆవేశంలో ఉన్నప్పుడు మాట్లాడకూడదు, ఆవేశంలో ఉన్నప్పుడు మెసేజ్లు పెట్టకూడదు, ఆవేశంలో ఉన్నప్పుడు చాటింగ్ చేయకూడదు.
ఎందుకంటే ఆ టైంలో మనం ఏం మాట్లాడతామో తెలియదు. కాబట్టి ఆవేశం చల్లారిపోయిన తర్వాత, కోపం తగ్గిన తర్వాత, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరికి ఏం జరిగింది? ఒకటి, ప్రవచనం నెరవేరింది, పలకబడిన మాట జరిగింది. మూడోది, ప్రార్థన ఫలించింది. నాలుగోది, ప్రమాదం నుంచి తప్పించబడ్డారు. ప్రమాదం తప్పింది. ఏం ప్రమాదం? ఖైదీలు చంపబడాలనేటువంటి సైనికులు అనుకుంటే, ఒక 10 మంది సైనికులు ఉన్నా కానీ, ఒక 10 మంది తలా ఒక ఇద్దరు ముగ్గురిని చంపినా కానీ, ఒక 30 మంది చచ్చిపోయినా కానీ 240 మంది మిగిలి ఉండేవాళ్ళు. కానీ అందరూ తప్పించుకున్నారంట. ప్రమాదాన్ని నుంచి దేవుడు తప్పించాడు, ప్రాణాలని దేవుడు కాపాడాడు. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. కాబట్టి చివరికి జరిగింది ఇది. చివరికి జరగబోయే దైవిక కార్యాలను బట్టి, చివరికి జరగబోయే నిత్యత్వపు జీవనాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఆ మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.